గతంలో రాజశేఖర రెడ్డి చేసిన విధంగానే ప్రస్తుత కాంగ్రెస్ సర్కార్ రుణమాఫీ చేస్తుందని దేవరకద్ర ఎమ్మెల్యే madhu sudhan reddy అన్నారు. ఆగస్టులో ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేస్తుందన్నారు. ఇక రైతులు పండించిన పంటను సకాలంలో కొనేందుకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. అధికారులు కూడా రైతులకు అందుబాటులో ఉండి పనిచేయాలని madhu sudhan reddy తెలిపారు. ఏప్రిల్ 19న congress party పార్లమెంట్ అభ్యర్థి చల్లా వంశీధర్ రెడ్డి నామినేషన్ దాఖలకు సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నట్లు madhu sudhan reddy తెలిపారు.
అరిగిపోయిన రికార్డు ఏం మాట్లాడుతుంది తెలుసు కదా. అరిగిపోయినాక ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ప్రజలు వాళ్ళని బండకేసి కొట్టి బుద్ధి చెప్పినా కూడా సిగ్గు లేకుండా చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు చూస్తూ ఉన్నారు. ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్ అని, కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారాలు, వాళ్ళు చేసిన నేరాలు ఘోరాలు ఒకటి కాదు, వందలు కోకొల్లలు. రాష్ట్రాన్ని కొల్లగొట్టి ఈరోజు బిల్లారంగాలు మళ్ళా అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఏదైనా మైక్ దొరికితే చాలు వాళ్ళు మాట్లాడడం తప్ప చేసేది ఏం లేదు. అది ఈరోజు 6 గ్యారెంటీలల్లా ఆరోగ్యశ్రీ అమలవుతా ఉంది. అదేవిధంగా ఆర్టీసీ బస్సులలో మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు కదా, చాలా సౌకర్యవంతంగా చేస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా మాకున్న సమాచారం 35 కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేసిర్రు. ఈరోజు ఘనంగా 500 రూపాయలకి సిలిండర్ ఇస్తున్నాం. అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు కూడా అమలు అవుతూ ఉంది. ఇండ్ల విషయము మేము ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు చెప్పినామో ఆ ఇండ్ల విషయం కూడా చాలా స్పష్టంగా ఆల్రెడీ కోడ్ అయిపోయినప్పుడే ఇండ్లు శాంక్షన్ చేసిర్రు. ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం. ఇన్ని చేస్తూ ఉన్నాము. రైతుల రుణమాఫీ గురించి కూడా నిన్ననే ముఖ్యమంత్రి గారు గతంలో కూడా చెప్పడం జరిగింది. మేము చాలా స్పష్టంగా రైతులకు హామీ ఇవ్వడం జరిగింది, హామీ నెరవేరుస్తామని నిన్న చాలా స్పష్టంగా డేట్తో సహా చెప్పిండు. ఆగస్ట్ 15 లోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ కూడా చేయబోతా ఉన్నామని. మరి కళ్ళు లేని కబోదులు ఏదో బురద చల్లాలి, ఏదో బట్టగాల్చి మీదేయాలి. congress party మంచిగా చేస్తుంది, ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. ప్రజాపాలన ఈరోజు ప్రజలకు అందుబాటులో ముఖ్యమంత్రి ఎప్పుడూ ఉంటున్నాడు. అవన్నీ తట్టుకోలేక మాకు వస్తున్న ఆదరణను, ముఖ్యమంత్రి గారికి వస్తున్న ఆదరణ, మన ముఖ్యమంత్రి గారు మీరు చూస్తున్నారు, ఒక తెలంగాణ రాష్ట్రం కాదు యావత్ భారతదేశంలో ఈరోజు ముఖ్యమంత్రి గారి పాలన పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వివిధ రాష్ట్రాలు అరే తెలంగాణ మోడల్, తెలంగాణ మోడల్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈరోజు ఇంతకుముందు గుజరాత్ ఏదైతే మోడల్ అని చెప్పారో గుజరాత్ను తలదన్నే విధంగా ఈరోజు గుజరాత్ మోడల్ కాదు తెలంగాణ మోడలు, తెలంగాణ వైబ్రెంట్ అని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని వివిధ రాష్ట్రాల వేరే రాష్ట్రాలు కూడా ఫాలో అవుతూ ఉన్నారు. ఇవన్నీ తట్టుకోలేక ఈరోజు కళ్ళు లేని కబోదులు, దుర్మార్గులు, దోపిడీదారులు కూడా మా గురించి మాట్లాడితే ఎట్లా? ఇప్పుడు హరీష్ రావు అనేటోడు, అదేవిధంగా కేటీఆర్ అనేటోడు ఏం దోపిడీ చేసిరు, ఏ విధంగా దుర్మార్గాలకు పాల్పడినట్టు, ఏ విధంగా ఈరోజు ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడి పర్సనల్ లైఫ్లో ఉన్న వాళ్ళని కూడా బయటికి లాగే ప్రయత్నం చేసిరో వాళ్ళకి తెలుసు. సో అవన్నీ కప్పిపుచ్చుకోనికే ఈరోజు ఇన్ని గ్యారెంటీలు అమలు అవుతా ఉన్నాయి. ఇన్ని ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఎక్కడ కూడా ప్రజలు ఏమి ఇబ్బందులు లేరు. మేము ఏడిపోయినా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. నేను యాజ్ ఎమ్మెల్యేగా ప్రతిరోజు నియోజకవర్గంలో తిరుగుతున్నా, ప్రజలు మమ్మల్ని అడుగుతా, మమ్మల్ని చాలా సంతోషంగా స్వాగతం పలుకుతా ఉన్నారు. హరీష్ రావు అనే వ్యక్తి అరిగి